హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఈరోజు ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. చాలా డేస్ అవుతుంది ఈ మధ్య నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేయక. నేను ఈ మధ్యలో తీసుకున్న శారీస్, మరి నేను ఏమేమి తీసుకున్నా, మరి నేను తీసుకున్న శారీస్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఎలా చేయించాను, మీకు ఏమన్నా యూజ్ అవుతుందా అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నా. మరి ఒక్కొక్కరికి ఒక ఐడియా ఉంటుంది, మరి నేను ఎలా స్టిచ్ చేయించుకున్నానో మీకు ఏమైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. మరి ఈ మధ్యలో నేను తీసుకున్న శారీస్, అలాగే చిన్నది నేను బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. చాలా ఉన్నాయి. ఇది మన రీసెంట్గా తీసుకున్న, నచ్చింది. 3 లేయర్స్ అనమాట, చాలా బాగుంది. చిన్న పూసలు, డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ సూపర్ ఉంటుంది. మరి నేను తీసుకున్న శారీస్ అలాగే బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేయించుకున్నా చూపిస్తాను. ఇదే ఏంటి నేను తీసుకున్న చిన్న బ్లాక్ బీడ్స్ 3 లేయర్స్ అనమాట. ఇది నేను చాలా డేస్ నుంచి తీసుకోవాలనుకుంటున్నా, బట్ కుదరట్లేదు. మొన్న కర్నూలులో కాశ్మీర్ ఎగ్జిబిషన్ అని పెట్టారు, అక్కడ తీసుకున్నాను అనమాట. అంటే ఒరిజినలే, చాలా బాగుంది అసలు. చిన్న పూసలు నేను శారీస్కి డ్రెస్సెస్కి అలా వస్తుంది అనేసి తీసుకున్నాను. నా దగ్గర అన్ని ఆన్లైన్లో తీసుకున్నాయి బ్లాక్ బీడ్స్ చాలా ఉన్నాయి, వీడియో కూడా పెట్టేస్తాను. చూస్తారు కదా ఎంత చిన్నగా ఉన్నాయి పూసలు, అసలు కనిపిస్తుంది కదా మీకు, చాలా చిన్నగా ఉన్నాయి. డ్రెస్ కానీ శారీస్ కానీ సూపర్ ఉంటుంది. ఇలా 3 లేయర్స్ వచ్చాయన్నమాట. ఇలా 3 లేయర్స్ వచ్చాయి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 240 రూపీస్ ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి. ఇది ఒకటి తీసుకున్నాను, కాశ్మీర్ ఎగ్జిబిషన్ అని కర్నూలులో పెట్టారు. దసరా ముందు తీసుకున్నాను నేను, దసరా రోజు తీసుకున్నా అండి. టెంపుల్కి వెళ్ళేసి ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు మా హస్బెండ్ వచ్చేసి చూద్దాముండు అనేసి తీసుకెళ్ళాడు. అది కూడా నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను, కాశ్మీర్ ఎగ్జిబిషన్ అనేసి. ఇదైతే 240 రూపీస్ అలా పడింది నాకు. 300 అలా చెప్పారు, 240 రూపీస్ తీసుకున్నా. చిన్న స్టోను, గోల్డ్. ఇది గోల్డ్ కూడా వచ్చేసి మనకు కలర్ అయితే పోదు, చాలా బాగుంటుంది. డ్రెస్కి బాగుంటుంది, శారీకి బాగుంటుంది. 240 రూపీస్కి ఇది ఒకటి తీసుకున్నా. నా దగ్గర చూసారు కదా ఇదివరకు షార్ట్ వీడియోస్లో చాలా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒకటి వేసుకుంటుంటాము, ఏది సెట్ అయితే అలా వేసుకుంటుంటాము. ఇదైతే ఒకటి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన రీసెంట్గా ఒక టాప్ తీసుకున్నాను. నేను ఎక్కువ డ్రెస్సెస్సే వేసుకుంటానండి, శారీస్ చాలా తక్కువ వేసుకుంటాను. నాకు శారీస్ అలవాటు తక్కువ, డ్రెస్సెస్సే వేసుకుంటాను. ఇది ఫ్రాక్ టైప్ 600 అనమాట. ఫ్రాక్ టైప్ ఉంటుంది డ్రెస్ వచ్చేసి. నేను డ్రెస్సెస్ బయటికి వెళ్ళినా అలాగే ఎక్కడైనా జర్నీ వెళ్ళినా ఎక్కువ డ్రెస్సెస్ వేసుకుంటాను. శారీస్ అనేది చాలా తక్కువ. టెంపుల్స్కి ఫంక్షన్స్కి అలా పోయినప్పుడు శారీస్ కట్టుకుంటాను. చూడండి 599 రూపీస్. ఇది వచ్చేసి దాదాపు 600, అంటే 1 రూపీ తక్కువ 600. ఇది ఫ్రాక్ టైప్ అనమాట, మెరూన్ కలరు. నాకు ఈ కలర్ లేదు, ఉన్నా కూడా అది డిజైన్ వేరు, క్లాత్ వేరు వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ అనమాట. కాటన్లో ఈ కాస్ట్కి బెటరే కదా, 599 అనమాట. ఇది ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను, రీసెంట్గా తీసుకునేది, ఫ్రాక్ టైప్ అనమాట. నేను ఎక్కువ డ్రెస్సెస్ వేసుకుంటాను కాబట్టి శారీస్ అలవాటు తక్కువ కాబట్టి బయటకు వెళ్తే డ్రెస్సెస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటుంటాను అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ. ఇది జిమ్మీచూ శారీ, అందరికీ తెలుసు. ఇవి వచ్చి కూడా దాదాపు 1 ఇయర్ ఎక్కువైనా అయింది శారీస్ వచ్చేసి. బట్ నేనైతే జిమ్మీచూ శారీ ఒకసారి కూడా తీసుకోలేదండి, ఫస్ట్ టైం తీసుకున్నా. కొన్ని స్టోన్స్ వస్తాయి, స్టోన్స్ హెవీ హెవీ వెయిట్ కదా, నేను స్టోన్ ఉండేదైతే తీసుకోలేదనమాట. లాస్ట్ టైం దసరా అప్పుడు తీసుకుందామంటే నేను దసరా రోజు శారీస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ వచ్చేసి అసలు వద్దు, ఇవి ముస్లిం వాళ్ళలాగుంటాయి అనేసి అన్నారు. తనకు నచ్చవన్నమాట ఇలాంటి శారీస్. తనకు ఎందుకో ఇలాంటి షైన్ ఉన్నవి చూస్తే తను అసలు వద్దంటారు, ఇష్టపడరు. ఒకవేళ నాకు నచ్చితే గాన నేను ఓన్గా తీసుకుంటాను అనమాట. తను వచ్చినప్పుడైతే అస్సలు కొనరు ఇలాంటివి, ఫ్యాన్సీ టైప్లోనే వేరే క్లాత్ కొంటారు. ఇది జిమ్మిచూ శారీ నేను ఎప్పుడు తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకున్నా. కానీ పింక్ తీసుకున్నా, పింక్ మిక్సింగ్లో తీసుకున్నా. ఇంకోటి ఏంటంటే ఇది స్టోన్ కాదు, మనకి ఇది ఏమంటారు, జరీ లాగా వచ్చేసింది బార్డరు, చాలా బాగుంది. ఎక్కువ షైన్ ఉండదు అనమాట. స్టోన్ అయితే హెవీ వర్క్ ఉంటుంది, మరి హెవీ వర్క్ పైగా హెవీ వెయిట్ ఉంటుంది. అసలు ఇంకా నిజంగా అంటే మోస్ట్లీ అనకూడదు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు కట్టుకుంటుంటారు. బట్ నేను వాళ్ళని పని కట్టుకుని అయితే అనట్లేదు, వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తారు కదా, అందుకు అనాల్సి వస్తుంది అంతే. నేను కూడా ఎక్కువ చమ్కీస్ వేసుకోనులేండి, సింపుల్గానే ఇష్టపడతాను. బట్ జిమ్మిచూ శారీస్లో ఖచ్చితంగా మనకు ఇలా ఇస్తాడు, చిన్న చిన్న స్టోన్స్ ఇస్తాడు. నాకు ఎక్కువ షైన్ అంటే పెద్దగా ఇష్టం లేదు, సింపుల్గా స్టోన్స్ లేకుండా ఇలా జరీ వచ్చినట్లు తీసుకున్నాను అనమాట. మరి దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కూడా బార్డర్ ఇచ్చాడు అనమాట. బ్లౌజు ఈ కలర్ ఇచ్చాడు, మెరూన్ కలర్ ఇచ్చాడు. నేను సెల్ఫ్ కలర్ అనుకున్నాను, సెల్ఫ్ కలర్ అయితే బాగుండేది అని అనుకున్నాను, బట్ వాడు సెల్ఫ్ కలర్ ఇవ్వలేదు. మరి ఇది బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయించుకుంటా అనేది నేను స్టిచ్ చేయించిన తర్వాత ఖచ్చితంగా చూపిస్తాను. ఏ శారీకి ఎలా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటా అనేది మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో, మరి మీరే స్టైల్లో కుట్టించుకుంటారనేది అది మీకు తెలుసు. బట్ నేను ఎలా కుట్టిస్తాను, పట్టు టైపు ఎలా కుట్టిస్తాను, ఇలా స్టోన్స్వి, ఇలా ఫ్యాన్సీ టైపు చమ్కీ టైపువి ఎలా కుట్టిస్తాను, నార్మల్ శారీస్ ఎలా కుట్టిస్తాను అనేది కూడా నేను చూపిస్తాను. కానీ అలా అని ఎక్కువ నేను డిజైన్ అయితే పెట్టించుకోను, సింపుల్గానే ఎక్కువ వేసుకుంటాను బ్లౌజెస్. నాకు ఎక్కువ ఓవర్ స్టిచ్చింగ్ అలా అస్సలు నచ్చదండి, చాలా సింపుల్గానే స్టిచ్ చేయించేసుకుంటాను. ఇది జిమ్మిచూ శారీ 2001. నెక్స్ట్ వచ్చేసి బయటికి వెళ్తే సింపుల్గా ఉంటుంది కదా అని డైలీ వేర్ది ఒకటి తీసుకున్నా. అలాగని నేను శారీస్ అయితే కట్టాను, ఇందాక చెప్పాను కదా నేను ఎక్కువ డ్రెస్సెస్ వేసుకుంటాను. నాకు శారీస్ నిజం చెప్పాలంటే అస్సలు అలవాట్లేదండి. శారీ కట్టుకుంటే ఎక్కడ జారిపోతుందనే భయం ఎక్కువ ఉంటుంది, అసలు కట్టుకోను. మా మమ్మీ అదే తిడుతుంది, పెళ్ళయి ఎన్ని ఇయర్స్ అయింది శారీ కట్టుకొని రాదు, అస్సలు కట్టుకోవడానికి రాదు. ఇంకోటి ఏంటంటే నవ్వుతారు, కట్టుకుంటే అసలు పని చేయడానికి రాదండి, అది ఊడిపోతుందనే భయం ఎక్కువ ఉంటుంది. ఫాస్ట్గా నడవడానికి కష్టమే, నాకు ఎక్కువ శారీ మెయింటైన్ చేయలేను నేను. ఇంట్లో ఉన్నంతసేపు నైటీసే వేసుకుంటుంటాం కదా, అది అందరికీ తెలుసు. ఎన్ని శారీస్ ఉన్నా నైటీస్ ఎక్కువ వేసుకుంటుంటాము, బయటికి వెళ్తే డ్రెస్సెస్ ఎక్కువ వేసుకుంటుంటాను చిన్నప్పుడు. బట్ శారీస్ కట్టుకోవడానికి రాకున్నా సరే, శారీస్ అయితే కొనాలి, వాటిని చూసుకుంటూ ఉండాలి అని ఆశ మాత్రం ప్రతి ఆడపిల్లకి ఉంటుంది. మ్యాక్సిమం నేనే కాదు, మీలో కూడా చాలామంది ఉంటారు. డైలీ శారీస్ ఇంట్లో కట్టుకునే అలవాటు ఉండదు. అమ్మ అయినా సరే, మా హస్బెండ్ అయినా సరే, కనీసం వారంలో ఒకసారి ఫ్రైడే రోజు అలానా కట్టుకొని అంటూ ఉంటారు. బట్ అప్పుడు కూడా ఒక్కొక్కసారి, అంటే ఎప్పుడోసారి కట్టుకుంటాను, ప్రతిరోజు అయితే లేదండి. నిజంగా నాకు శారీస్ కట్టుకోవడానికి అస్సలు అలవాటు, అస్సలు కట్టుకోవడానికి రాదు, అలవాటు కూడా లేదు. వర్క్ చేసుకోలేను, కొద్దిగా నడవడం అవన్నీ కొద్దిగా కష్టం అవుతుంది. అంటే పెళ్ళైనప్పటి నుంచి డైలీ కట్టుకుంటూ ఉంటే అలవాటు అయ్యేది. ఫంక్షన్స్కి, టెంపుల్స్కి ఇంకా అలానే మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇంకా పెద్ద పెద్దవి హెవీ శారీస్ ఉంటాయి కదా, పట్టు శారీస్, కొద్దిగా వెయిట్ ఉన్న శారీస్, వాటిని కట్టినప్పుడు ఉంటుంది నాకు అబ్బా, అస్సలు ఎప్పుడు ఫంక్షన్ అయిపోతుందా, ఎప్పుడు వచ్చేస్తామా అనేది మాత్రం ఉంటుంది. మీలో కూడా అంతేనండి, శారీస్ అలవాటు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. బట్ కట్టుకోకపోయినా తీసుకోవాలని ఆశ అయితే ఉంటుంది, కడతాను, కానీ చాలా తక్కువ అనమాట. వారంలో ఒకసారి అలా కట్టుకుంటాను, డైలీ అయితే అస్సలు కట్టను. మరి బయటకు వెళ్తే కట్టుకోవడానికి వస్తుంది అనేసి సింపుల్గా ఇది ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 500 రూపీస్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేసాడు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసాడు అనమాట. వీటికి ఇలా బార్డర్ ఎలా ఉందో అలా ప్లెయిన్ ఇచ్చేసాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ, ఇది వచ్చేసి 800 అనమాట. ఇది మనకు ముదురు గ్రీన్ ఇచ్చాడు, బాటిల్ గ్రీన్ అంటాం కదా, అంతకన్నా ఎక్కువ ముదురు గ్రీన్ ఇచ్చాడు. బట్ బార్డర్ వచ్చేసి మనకు కాపర్ ఇచ్చాడండి, అస్సలు చాలా బాగుంటుంది, కాపర్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి మనకు సెల్ఫ్ కలర్ ఇచ్చేసాడు. నేను మరి బ్లౌజ్ వీటికి ఎలా కుట్టిస్తా, ఇందాక 2 శారీస్ చూపించాను కదా, డైలీ వేర్ది ఒకటి 2000 జిమ్మిచూ శారీ, ఒకటి డైలీ వేర్ది ఇది. మరి ఈ మూడు నేను బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేస్తా, అది స్టిచ్ చేయించాక ఖచ్చితంగా అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. మరి బార్డర్ అయితే ఇలా ఇచ్చేస్తాడు, బ్రోకెట్ మోడల్ వచ్చేసింది శారీ మొత్తము. ఇది వచ్చేసి 800 బ్రోకెట్ మోడల్ వచ్చేసింది. ఇది నైట్ కాట్ ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది శారీ. మరి బ్లౌజ్ కూడా రన్నింగ్ మనకు సెల్ఫ్ కలర్ ఇచ్చేస్తాడనమాట. నేను ఇలా వేసుకోకూడదు అనేసి సపరేట్ క్లాత్ అయితే తీసుకున్నాను, హాఫ్ పట్ తీసుకున్నా. సేమ్ ఇలానే ఇచ్చేస్తాడు బ్లౌజ్, సేమ్ వేసుకుంటే బాగోదు కదా. మరి వీటిని ఎలా స్టిచ్ చేస్తా అనేది చూపిస్తాను. హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను 1 మీటరు. ఇది వచ్చేసి 400 అనమాట. 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నా. ఇది బాడీకి వేస్తాను. ఈ బార్డర్ వచ్చేసి మీకు ఇక్కడ బార్డర్ కనిపిస్తుంది లెంత్, ఇది హ్యాండ్కి చేస్తాను అనమాట. బార్డర్ ఇక్కడ నుంచి ఇక్కడ మీకు లైన్స్ బుట్ట వచ్చింది కదా, పైన ఇక్కడ బుట్ట కనిపిస్తుంది కదా, పై సైడ్ ఇక్కడ బుట్ట కనిపిస్తుంది కదా, ఈ బుట్ట నుంచి ఇక్కడ దాకా మనకు ఎల్బో హ్యాండ్ అంటే మనకు లెంత్ ఎక్కువనే వస్తుంది, ఎల్బో హ్యాండ్ తెలుసు కదా. మరి ఇదైతే హ్యాండ్కి ఏం చేసి ఇది బాడీకి అయితే వేయిస్తాను. సేమ్ వచ్చింది కాబట్టి మనకు బ్లౌజ్ బాగోదనేసి నేను బార్డర్ కలర్ అయితే హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 800 రూపీస్ పడింది. ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి అవన్నీ ఉన్నాయి కదా, వీటి కోసం నేనైతే రెడీ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ ఒకటి తీసుకున్నాను అనమాట. మరి ఈ శారీ ఎలా ఉంది కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అనమాట. ఫ్యాన్సీ శారీ ఇది. ప్యూర్ జార్జెట్ క్లాత్. ఇది వచ్చేసి మనకు 2000 చేంజ్ది 1200 చేంజ్, అంటే దాదాపు 1300 పడింది అనమాట. ఇది చూసారా, లైట్ మెరూన్ కలర్ ఇచ్చాడు బార్డరు. శారీ వచ్చేసి light yellow, light lemon yellow ఇచ్చేసాడు. ఇది వచ్చేసి మనకు పై సైడ్ వస్తుంది అనమాట బార్డర్. కింది సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చేసాడు. పైగా కింది సైడ్ మనకు ఫ్లవర్స్తో ఇచ్చేసాడు, ఇలా ఫ్లవర్స్తో ఇచ్చేసాడు. శారీ ఇది వచ్చేసి 2000 చేంజ్ది దాదాపు 1200 చేంజ్ పడింది అనమాట. ఫ్యాన్సీ శారీ ఇలా వచ్చేసింది. నాకు ఈ కలర్ లేదండి, ఇది ఫ్యాన్సీ టైప్ కదా. మరి వీటికి బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేయించాను, మీకు ఏమైనా యూజ్ అవుతుందా, ఎలా కుట్టించుకుంటే బాగుంటుంది, ఎలాంటి శారీస్ ఎలా కుట్టించుకుంటే బాగుంటుంది అనేది నేను అందుకోసమే వీడియో చేస్తున్నా. ఇలా లైట్ లెమన్ ఎల్లో ఇచ్చేస్తాడు, లైట్ మెరూన్ ఇచ్చేస్తాడు, చాలా బాగుంటుంది కాంబినేషను. అంటే శారీ తగ్గట్టు వాడు బార్డర్ కూడా ఇచ్చేస్తాడు అనమాట. ఇది ఒక శారీ తీసుకున్నాను. చూడండి క్లాత్ ఎంత స్మూత్గా ఉంది అసలు, చాలా స్మూత్ ఉంది క్లాత్ వచ్చేసి. ఇది ఒక శారీ. నెక్స్ట్ వచ్చేసి లైట్ స్కై బ్లూ కాదు, అలాగే యాష్ కాదు, రెండు మిక్సింగ్లో వచ్చేసింది. చూసారా, ఇది కూడా క్లాత్ ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా స్మూత్ ఉంది. జార్జెట్ క్లాత్, బార్డర్ ఇలా ఇచ్చాడనమాట. ఇది ఒక శారీ సేమ్, ఇది కూడా కింది సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చేసాడు. మనకు పై సైడ్ చెక్కుకుంటాం కదా, అక్కడ చిన్న బార్డర్ ఇచ్చేసాడు. చూడండి శారీ మొత్తం ఇలా ఉంది, ఇలా ఇచ్చేసాడు బార్డర్. ఇది కింది సైడ్ బార్డర్ అయితే ఇలా ఇచ్చేసాడు. ఇది కూడా సేమ్ కాస్ట్, ఇందాక ఎల్లో చూపించాను కదా అదే కాస్ట్. శారీ అయితే ఇలా ఉంటుందన్నమాట, సేమ్ కాస్ట్. నేను ఏమంటే డిజైన్ వేరు అనేసి తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకు చూడండి బార్డర్ సైడ్ కింది వైపు మనకైతే మళ్ళీ ఫ్లవర్ ఇచ్చాడు. పై సైడు ఇది బార్డరు, పై సైడ్ ఏమో చిన్న బార్డర్ ఇచ్చేసాడు, కింది సైడ్ ఏమో పెద్ద బార్డర్ ఇచ్చేసాడు. శారీ మొత్తం ఇలా ఉంది. ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉంది క్లాత్. మరి వీటికి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయించా అనేసి చూపిస్తాను. కనిపిస్తుందా క్లాత్ చూడండి, ఎంత బాగుందంటే క్లాత్ అంత బాగుంది అసలు. చూడండి పట్టుకుంటేనే అర్థమైపోతుంది, చాలా స్మూత్ ఉంది. చిన్న ఫంక్షన్స్కి అలాంటి వాటికి కూడా ఇవి వేసుకోవచ్చు, ఎందుకంటే 1300 కదా దాదాపు. చిన్న ఫంక్షన్స్కి ఖచ్చితంగా మనకు యూస్ అవుతాయి. ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చేసాడు, చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీ శారీ కాబట్టి తీసుకున్నాను. బ్లూ శారీకి అయితే నెక్ ఇలా కుట్టించేసాను అనమాట. ఇది ఫ్రెంచ్ కట్ నెక్ చూసారా. హ్యాండ్కి బార్డర్ వచ్చేసి చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. అసలు ఇవ్వడం కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఈ బార్డర్ పైన మనకి ఫ్లవర్స్ ఇచ్చాడు, చాలా అంటే చాలా బాగుంది అసలు.
చూసారా, నేను బ్యాక్ సైడ్ అయితే ఈ డిజైన్ పెట్టించేసాను. నేను ఇలాంటి డిజైన్స్ ఎక్కువ పెట్టించుకోనండి. నేను ఎప్పుడు స్ట్రైట్లో రౌండ్, అది ఆడవాళ్ళకే తెలుసులేండి, బ్లౌజ్ నెక్ స్ట్రైట్లో రౌండ్ నేను వేసుకునేది, ఎక్కువ డిజైన్స్ అస్సలు వేసుకోను. నా బ్లౌజెస్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. నేను ఇప్పుడు శారీస్ ఇవి నేను ఫ్యాన్సీ శారీస్ కదా, ఈ శారీ కొద్దిగా నెక్ అవన్నీ నేను చేంజ్ చేసేసాను. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, మీకు ఏమన్నా ఉపయోగపడుతుందేమో అని వీడియో తీసాను. బ్యాక్ సైడ్ మనకు ఇలా థ్రెడ్స్ వచ్చేసాయి అనమాట. ఇలా థ్రెడ్స్ ఇప్పించేస్తాను. చూడండి హ్యాండ్కి చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. ఇది సిల్వర్ జరీ లాగా వచ్చేసింది. సింపుల్గా, ఎక్కువ చమ్కీ లేకుండా, ఎక్కువ షైన్ లేకుండా. మీకు ఇంకోటి ఏంటంటే బ్లౌజ్లో కూడా చిన్న జరీ లైన్స్ లాగా కనిపిస్తున్నాయి. చాలా బాగుంది అసలు, శారీనే హైలైట్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే నేను ఈ నెక్ పెట్టించేసాను. ఇది వచ్చేసి ఇంకా ఫ్రంట్ సైడ్ అనమాట. ఫ్రంట్ కూడా నేను ఇలా పెట్టించేస్తాను. కనిపిస్తుందా చిన్న డ్రాప్ ఇక్కడ మనకు పైన ఫ్రంట్ సైడ్ ముందర చిన్నగా మనకు ఇలా చిన్న డ్రాప్ పెట్టించేసాను. ఇందాక బ్యాక్ సైడ్ ఇది హుక్ అండి, హుక్ అనమాట. అంటే శారీని బట్టి నేను డిజైన్ ఇలా చేస్తే బాగుంటుంది, శారీ లుక్ వైజ్ బాగా వస్తుంది అనేసి. ఇది మనకు కొంగు వేసుకుంటాం కదా, పై భాగాన చిన్నగా చిన్న డ్రాప్ ఇలా పెట్టించేసాను అనమాట చిన్నగా. చూడండి బ్లౌజ్ వచ్చేసి నేను ఫ్రెంచ్ కట్ కుట్టించేసుకున్నాను. ఫ్రెంచ్ కట్ చాలా కాస్ట్ పడుతుంది, అది మీకు తెలుసు. చూసారా కటింగ్ ఎలా ఉందో, మనకు ఈ షేప్ అనేది ఎలా, ఈ కటింగ్ తెలుసు కదా మీకు, ఫ్రెంచ్ కట్ తెలుసు కదా ఎలా ఉంటుందనేసి. ఈ టైప్లో వచ్చేస్తుంది, కనిపిస్తుంది మీకు. మరి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏమైనా మీకు యూజ్ అవుతుందేమో అని ఎవరైనా ఆడవాళ్ళకు నేనైతే వీడియో చేశాను. మరి ఈ శారీ బ్లౌజ్ ఎలా ఉంది, నేను చేయించుకున్న స్టిచ్చింగ్ బాగుందా, శారీస్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో శారీ చూపించాను కదా, ఆ శారీ బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ చూడండి. అస్సలు ఈ లైట్ లెమన్ ఎల్లోకి లైట్ మెరూన్ ఇచ్చాడు. వీడియోలో అలా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే చాలా హైలైట్ ఉంది అసలు ఈ కలర్ కాంబినేషను. నేనైతే ఇలా డ్రాప్ పెట్టించేస్తాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా డ్రాప్ పెట్టించేస్తాను. అంటే మనం వేసుకుంటే విడ్త్ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది లేండి. ఇదైతే బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ ఇక్కడ హుక్ పెట్టించేస్తాను అనమాట. ఇక్కడ హుక్ పెట్టించేస్తాను, హుక్ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్. ఇది బ్యాక్ సైడ్ అయితే ఇలా కుట్టించేస్తాను. ఫ్రంట్ చూపిస్తాను. ఫ్రంట్ సైడ్ అయితే సేమ్ క్రాస్ కటింగ్. నేను ఇక్కడ మనకు ఫ్రంట్ భాగాన మనం కొంగు వేసుకుంటాం కదా, ఒక సైడ్ మనకి ఇది చిన్న డ్రాప్ అనమాట. ఫ్రంట్కి ముందర ఇలా డ్రాప్ కుట్టించేస్తాను. కనిపిస్తుందా? చాలా మటుకు అందరికీ తెలిసింది ఇది. ఇంకా నెక్ ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ కూడా ఫ్రెంచ్ కట్ షేప్ వచ్చేసి ఇది కూడా ఇలా కుట్టించేస్తాను. మనకు డ్రెస్ మోడల్ వచ్చేస్తుంది, అంటే గలీజ్ కనిపించదు, నీట్గా ఉంటుంది. ఫ్రెంచ్ కట్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. నేను రెండు బ్లౌజులు బోట్ నెక్కే కుట్టించేస్తానండి, క్లాస్గా ఉంటుంది బోట్ నెక్ అనేసి. బోట్ నెక్ కుట్టించేసి నేను నెక్ డిజైన్స్ ఇలాంటివి పెట్టించేస్తాను. ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది మనకు చిన్న డ్రాప్, వన్ సైడ్ కొంగు వస్తుంది, వన్ సైడ్ ఇలా నెక్ మనకి ఇది కనిపిస్తుంది అనమాట ముందర. చూడండి హ్యాండ్స్ చూడండి ఎలా ఉన్నాయో. మరి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా ఉంది, డిజైన్ నచ్చిందా, ప్లీజ్ కామెంట్ చేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి నేను పూజ కోసం మల్టీపర్పస్ కింద కొన్ని అదేంటి ప్రమిదలు అనుకోవచ్చు, లేదంటే సంథింగ్ మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒకటైతే తీసుకున్నా అనమాట, ఆన్లైన్లో తీసుకున్నా. మరి మీకు నచ్చితే నేను లింక్ పెట్టేస్తాను, ఎవరైనా అడిగితే లింక్ పెట్టేస్తాను. చాలా బాగున్నాయి, నేనైతే తీసుకున్నా. ఇవి వచ్చేసి 3 వచ్చేస్తాయి అనమాట. 3 వచ్చేసి 190 రూపీస్ పడ్డాయి, జస్ట్ 190 రూపీస్ అంతే, చాలా తక్కువ. నాకైతే నచ్చి తీసుకున్నా అండి. ఒకవేళ మీకు నచ్చింది అంటే కామెంట్ చేస్తే నేను లింక్ అయితే ఖచ్చితంగా పెట్టేస్తాను. ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం కదా, అందుకే నేను తీసుకున్నా. చూడండి, వీటిని పగిలిపోకుండా ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేస్తారంటే, అంటే మనకి ఇలాంటివి ప్యాకింగ్ ఇలా చేస్తేనే కదండి, లేదంటే పగులుతాయి, కష్టము. ఇవి వచ్చేసి చాలా బాగున్నాయి అసలు, నాకు నచ్చి తీసుకున్నాను. మీకు నచ్చితే తీసుకోండి. చూసారుగా కనిపిస్తుంది కదా, ఎంత చిన్నగా క్యూట్ క్యూట్గా భలే ఉన్నాయి అసలు. చూడండి ఎంత బాగున్నాయి. వీటికి కొంతమంది అయితే నేను చూసాను ఆన్లైన్లో పెయింట్ వేశారు. పెయింట్ వేస్తే మళ్ళీ పోతుంది. మళ్ళీ వీటిని వాష్ చేయకుండా ఉండేటట్లయితే పెయింట్ వేసుకోకూడదు. వాష్ చేస్తే మళ్ళీ కష్టం కదండి, పెయింట్ పోతుంది. బట్ మనం ఇలా వైట్గా అయితేనే చాలా బాగుంటాయి అసలు. ఎందుకంటే ఇందులో మనం దీపం పెట్టేసుకుంటాము. మనకు ఆల్రెడీ మనకు దీపాలు వచ్చేసింటాయి కదా, వాటిని ఇలా దీంట్లో పెట్టేస్తే మనకు దివాళీ ముందు చాలా బాగుంటాయి. అందుకోసం తీసుకున్నాను అనమాట నేను, దేవుడి దగ్గరకు వస్తాయి అనేసి తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే కొంతమంది పసుపు కుంకుమ పోస్తారండి. పసుపు కుంకుమ పోసుకున్నారు, మల్టీపర్పస్ కింద ఉపయోగించుకుంటున్నారు. పూజా వస్తువులు ఉంటాయి కదా, గోమతి చక్రాలు, తర్వాత గవ్వలు, ఇలాంటివన్నీ పోసారు. నేను చూశాను ఆన్లైన్లో. ఒక్కోరు ఒకలాగా ఉపయోగించుకుంటున్నారు. బట్ నేనైతే దీపాలు పెట్టడానికి ఇందులో మనకు రెడీమేడ్ దీపాలు వస్తాయి కదా, ఆల్రెడీ మనకు ఒత్తులు వేసి పెట్టింటారు కదా, అలాంటి పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. నేను అందుకోసం అనేసి తీసుకున్నాను. పూజ దగ్గరికి అయితే తీసుకున్నా. బట్ వీటికి నేనైతే ఏం పెయింట్ వేయను, ఇలా వైట్ ఉంటేనే మనం దీపం పెడితే చాలా బాగుంటాయి. కనిపిస్తుంది కదా, నాకైతే నచ్చి తీసుకున్నాను. ఎలా ఉన్నాయి మీకు కావాలంటే లింక్ ఇస్తాను. 190 రూపీస్ పడ్డాయి. మీరు చెక్ చేసుకొని తీసుకోండి. నేనైతే నచ్చి తీసుకున్నాను. మళ్ళీ నేను లింక్ పెట్టేశాక మీకు నచ్చలేదనుకోండి, మళ్ళీ నన్ను అనుకోకండి. మీకు నచ్చితేనే మనస్ఫూర్తిగా తీసుకోండి. ఇవైతే ఒక 3 తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి కెటిల్ అనమాట. కెటిల్, పీజియన్ కెటిల్. నేను చాలా డేస్ నుంచి అనుకుంటున్నా ఇంట్లో కెటిల్ ఒకటి లేదు, తీసుకోవాలి. హాట్ వాటర్ పెట్టుకోవడానికి ఇంకా మళ్ళీ స్టవ్ పైన పెట్టాలి, ఒక్కొక్కసారి స్టవ్ ఖాళీ ఉండదు, మార్నింగ్ టైంలో బిజీ బిజీగా ఉంటాము. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడికైనా టూర్లు వెళ్ళినప్పుడు, టెంపుల్స్ వెళ్ళినప్పుడు, అవుట్ వెళ్తాం కదా, అప్పుడు మనకు ఒక్కొక్కసారి కెటిల్ ఇవ్వరు కదా, అక్కడ మనకి యూజ్ అవుతుంది అనేసి నేను కెటిల్ అయితే తీసుకుందాం అనుకున్నా. బట్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కెటిల్ వస్తుందనేసి. పైగా పీజియన్ కెటిల్ వచ్చేసింది. ఇంకా సార్కి అయితే మీటింగ్లో ఇచ్చేసారనమాట అందరికీ. అంటే జస్ట్ ఒక సింపుల్గా ఇచ్చేస్తారు. దివాళీ అని కాదు కానీ తనకు మొన్న మైసూరు వెళ్ళాడు, అక్కడ మీటింగ్లో ఇచ్చేస్తారు తనకు. చూసారా ఎంత బాగుంది అసలు కెటిలు, పీజియన్ కెటిలు. ఇది వచ్చేసి 1.8 లీటర్స్, 1.8 కెటిల్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ ఇచ్చేసాడు. చాలా డేస్ అవుతుంది నేను కెటిల్ తీసుకోవాలి. ఇంట్లో నాకు కెటిల్ ఒకటి లేదండి, ఇంకా అన్నీ ఉన్నాయి, తీసుకోవాలనుకుంటున్నా. బట్ ఎక్స్పెక్ట్ చేయకుండా నాకైతే కెటిల్ వచ్చేసింది. ఎక్స్పెక్ట్ చేయకుండా మనం అనుకున్న వస్తువు వస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా. మరి నాకు కూడా అలాగే. మరి కెటిల్ ఎంతమంది యూస్ చేస్తారు? లోపలైతే మనకి ఇలా వచ్చేసింది, మంచిగా స్టీల్ వచ్చేసింది. చూసారు కదా, నేను అస్సలు కొనాలనుకున్న వస్తువు సడన్గా వచ్చేసరికి సో హ్యాపీ, అసలు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. నేను అస్సలు ఊహించలేదు, తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటూ ఉన్నా. సరే ఇప్పుడు ఏం అవసరము, ఎలాగో స్టవ్ మీద పెట్టేస్తున్నాను కదా అనేసి అనుకున్నా. కానీ హఠాత్తుగా వచ్చేసరికి ఆ హ్యాపీనెస్సే వేరు. ఎవరైనా అంతే కదండి, మనము ఎక్స్పెక్ట్ చేసింది అనుకోకుండా వస్తే ఆ సంతోషమే వేరు కదా. మరి ఈ వీడియో ఎలా ఉంది? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి.